ప్రెజెంట్ ఇంతకు ముందు గవర్నమెంట్తో కంపేర్ చేస్తే అప్పుడు ఏమొచ్చాయి, ఇప్పుడు ఏమొస్తున్నాయి, అప్పుడు ఎంత డెవలప్ అయింది, ఇప్పుడు ఎంత అవుతుంది అనేది ఆలోచించే వాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ల- మొన్నటి వరకు ఏం చెప్పారంటే సంక్షేమ పథకాలు ఇస్తే ఆ, రాష్ట్రం అంతా అప్పుల్లో ఉంటుంది, పథకాలు అమ్మఒడి కానీ లేకపోతే చేయూత కావచ్చు, లేకపోతే ఇవన్నీ ఏంటంటే చిన్నపిల్లలకి మైండ్లోకి తీసుకొని అమ్మఒడి ఇచ్చి చిన్నపిల్లల్ని పాడు చేస్తున్నారని, నాడు నేడుని అలాగే వాలంటీర్ వ్యవస్థను కానీ వీళ్ళందరినీ వాళ్ళు ఆ, చిన్న చూపు చూశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థ పెడితే పదివేలు ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థ బాగుంది, డబుల్ ఇస్తాం అంటున్నారు.
హ్మ్. పదివేలు ఇస్తాం అంటున్నారు. సంక్షేమ పథకాలు కూడా డబుల్ డబుల్ ఇస్తాం అంటున్నారు.
నెక్స్ట్ జగన్ మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు, ఈ మేనిఫెస్టోలో కూడా వాళ్ళు అవే పెడుతున్నారు.
హ్మ్.
అంటే అమౌంట్ పెంచి వాటికి ఇంకొక పేర్లు పెట్టచ్చు, కానీ అవే పథకాలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇంతకు ముందు గవర్నమెంట్లో వాళ్ళు ఒకవేళ చేసి ఉండుంటే అవే పథకాలు కంటిన్యూ చేస్తారు కదా.
హ్మ్.
అంటే ఈ పథకాల వల్ల ఇంతమంది ఎంతమందికి లబ్ధి కూరి చేకూరింది, సో మేము ఇవే కంటిన్యూ చేస్తామని.
హ్మ్.
ఏవైతే పసుపు కుంకుమ ఉందో వాటి గురించి ఇప్పుడు మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు జన్మభూమి కమిటీ వాటి వల్ల వాళ్ళకి నిజంగా మంచి ప్రజలకి మంచి చ- మంచి జరిగింది అంటే అవే పెట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు మళ్ళీ అమ్మఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే వాళ్ళకి రెండు వేలు సంథింగ్ ఎంతో అని చెప్పి ఫ్రీ బస్ పదిహేను వందలు ఆ, మహిళలందరికీ.
అవును. పదిహేను వందలు ఇస్తాం అంటున్నారు నెలకి పదిహేను వందలు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి. హ్మ్.
అంటే ఇప్పుడు పద్దెనిమిది వందలు చేయూత పద్దెనిమిది వేలు ఇచ్చేవారు కదా నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి, ఇంచుమించు అట్లా తీసుకొచ్చారు.
అవును. అవును.